ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. స్త్రీలకు ఐశ్వర్యం పెంచే పనులు కొన్ని ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి అలాగే స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు ఎలాంటి పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలకు ఐశ్వర్యం కలిగింది అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, అలాగే ఆ కుటుంబానికి మొత్తం ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. స్త్రీలు కొన్ని పనులు చేయడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు వారంలో ఒక శుక్రవారం రోజు అయినా సరే ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోండి. ఆడవారికి నెలసరి పూర్తయిన తరువాత 5వ రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని తర్వాత ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ తరువాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గది విడిగా లేని వారు పంచముఖ హనుమంతుని ఫోటోని పూజ గదిలో పెట్టకూడదు. ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. దీంతో మీకు అంతులేని ఐశ్వర్యం చేకూరుతుంది. గురువారం మరియు శుక్రవారం రోజు పెళ్ళైన ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. ఒకవేళ చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి లేని ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అయితే ప్రతి నిత్యం ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత చివరిగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవుడికి చెప్పుకుని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో అనుకున్న కోరిక నేరుగా దేవుడి పాదాల చెంతకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత 3 సార్లు గంటను మోగించి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఆ రోజు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే మీరు ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుంది. ఆడవాళ్లను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకుని నుడితిన కుంకుమ బొట్టు పెట్టుకుని ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఆడవాళ్లు ఎల్లప్పుడూ కూడా చేతులకు గోరింటాకును పెట్టుకోవాలి. గోరింటాకు సౌభాగ్యానికి చిహ్నం. ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్లు రెండు చేతులకు కలిపి కనీసం 12 గాజులు తక్కువ ఉండకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు ఖచ్చితంగా మట్టి గాజులను మాత్రమే ధరించాలి. అంతేకాని ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు ధరించకూడదు. అయితే మనలో చాలా మందికి భర్త చనిపోయినట్లు, అలాగే భార్య చనిపోయినట్లు పీడ కలలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కలలు వస్తే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కానీ భర్త చనిపోయినట్లు కల వస్తే అది చాలా శుభప్రదం అని పండితులు అంటున్నారు. దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుందని సంకేతం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు వీటిని ఎవరితోనూ చెప్పుకోకూడదు. అలా చెప్తే మీ భర్తకు మంచిది కాదు. ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే త్వరగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారం కట్టుకోవాలి. మనపై నరదిష్టి పడకుండా ఈ నల్లదారం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కాలికి నల్లదారం కట్టుకోండి. ఒక మనిషి మీద నరదిష్టి పడితే జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆడవాళ్లు మాత్రం ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే మాత్రం కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోవాలి. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు గుమ్మడికాయకు హారతి ఇస్తే స్వయాన లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే అని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటికి గాజులు తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకుంటే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే చాలా మంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటారు. కానీ పుట్టింటి నుండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పచ్చళ్లను తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద మొత్తం మెట్టినింటికి వస్తుందని నమ్మకం. పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడతారు. స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. చల్లటి నీటితో ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తరువాత మీ చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులను ధరించాలి. ప్రతి నెల ఇలా చెయ్యలేని వారు నెలసరి పూర్తయిన తరువాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే పెరుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న పెరుగును ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారి ఇంటికి వెళ్తుంది. అప్పుడు మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి, ఐశ్వర్యం నశిస్తుంది. అలాగే ఇంటి గడపలను కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకున్నా సరే చాలా శుభ సూచకం. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద 2 లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్లు జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు. చాలా మంది ఇళ్లల్లో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటాయి. కానీ పొరపాటున కూడా నలుపు రంగులో ఉన్న బకెట్లను ఇంట్లో ఉంచకూడదు. ఇలా ఉంచితే మీ ఇంటికి ఎలినాటి శని దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.